అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking update. Friends, ఈ వీడియోలో ఆసరా పెన్షన్లు పెంపు ఎవరికి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికి పెంచుతారు, ఎవరికి తొలగిస్తారు, పూర్తిగా చూడండి వీడియో ఎవరి దాకా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. WhatsApp channel description join అవ్వండి అందులో. అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్స్ చేస్తున్నాను, చక్కగా మీరు కస్టమైజ్డ్ చాక్లెట్ చేయించుకోండి. బర్త్డే ఉన్నా, క్రిస్మస్ ఉన్నా, లేకపోతే న్యూ ఇయర్ ఉన్నా, ప్రపోజల్ ఉన్నా, లవ్ డే ఉన్నా చక్కగా ఆర్డర్ చేసుకుని నేను డెలివరీ చేస్తాం. గ్యాజెట్స్ ఉన్నాయి, కొనుక్కోండి. ఓకే, చూడండి, మన యొక్క తెలంగాణలో ఆసరా పెన్షన్లు అయితే పెంపు ఉంటుంది ఏప్రిల్ నెల నుంచి అని చాలామంది అయితే సంబరపడుతున్నారు. అయితే వెనకాల వచ్చిన చిక్కు ఏంటంటే ఆసరా పెన్షన్లు పెంపు ఉంటుంది, అలాగే దాంతో పాటు తొలగింపు కూడా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఏం చేశారంటే వచ్చి రాగానే ఆసరా పెన్షన్లు పెంచారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పెంచిన తర్వాత మెల్లగా ఎంక్వైరీ అని చెప్పి 3 లక్షల పెన్షన్లు తొలగించడం జరిగింది. ప్రభుత్వం పెంచుతుంది, కానీ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవే విడుదల చేస్తుంది. అర్థమైందండి? సో మీకు కరెక్ట్గా చెప్పాలంటే బడ్జెట్ ప్రతి నెల 2000 కోట్లు అయితే 2000 కోట్లు విడుదల చేస్తారు. పెంచాం అని అంటారు, పెంచిన తర్వాత ఎవరికి తీసేయాలో అని తీసేస్తారు. పార్టీ పరంగా కొన్ని ఉంటాయి, లేకపోతే కొన్ని వికలాంగతత్వం తక్కువ ఉందని ఇలాంటి ఏయో కారణాన్ని చూపించి కొంచెం బాగున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని తొలగించడం జరుగుతుంది. అయితే ఎవరికి పెంచుతారని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుట్టు చప్పుడుగా ఎంక్వైరీలు, అలాగే ఏవైతే సర్వేలు ఉన్నాయో, ఎవరైతే ఇంటింటికి సర్వేస్ ఉన్నాయో అవి కూడా చేస్తారు. పెన్షన్ తీసుకుని నిజంగా అర్హుల వాళ్ళు అదే స్థితిలో ఉన్నారు అంటే బీడీ కార్మికుల, వితంతువుల, ఒంటరి మహిళల, చర్మ కార్మికుల, కిడ్నీ పేషెంట్స్, నిజంగా డయాలసిస్ పేషెంట్స్, వికలాంగులైనా, పర్సంటేజ్ ఎక్కువ ఉందా, ఇలాంటివన్నీ కూడా చూసి ప్రభుత్వం అయితే వారికి నిజంగా ఉంటే అప్రూవ్ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో అయితే ఒకసారిగా చాలా గగ్గోలు పెట్టారు. ఒక్కసారిగా వికలాంగుల పెన్షన్ తొలగించారని కానీ చాలామంది ఆత్మహత్య చేసుకోవడానికి కూడా రెడీ అయిపోయారు. కానీ మరలా ప్రభుత్వం వారికి తీస్తే చాలా ఇబ్బందులు అయిపోతే ప్రభుత్వానికి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి మరలా యథావిధిగా ఇచ్చేస్తారు. తెలంగాణలో కూడా ఇప్పుడు అదే మొదలైంది. ఏంటంటే సర్వేలు చేస్తున్నారు. ఎవరికి పెంచుతారు అంటే వికలాంగులకు ముందుకు పెంచే అవకాశం ఉంది. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, డప్పు కళాకారులు, ఎవరు చర్మ కార్మికులు, బీడీ కార్మికులు ఉన్నారు వీరికి కూడా పెంచుతారు. ఎలా పెంచుతారు అంటే మ్యాక్సిమం పెంచితే ఒక 1000 రూపాయలు పెంచవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర బడ్జెట్, జీతాలకి, ఉద్యోగస్తులకి ఇవన్నీ ఇచ్చేటప్పటికి చాలా ఇబ్బంది పడుతున్నారు కనుక ఒకేసారి పెంచడం కష్టమవుతుందని ఇలా పెంచే అవకాశం అయితే ఉంటుంది. అయితే ముందు సర్వేలో ఎవరైతే పాల్గొన్నారో వారి UDID cards, life certificate సమర్పించి వారి నేషనల్ పోర్టల్లో రిజిస్టర్ అయ్యి ఉన్న వారికి మాత్రమే ఈ పెన్షన్స్ అనేవి కంటిన్యూ చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం లేని అలా నిర్దాక్షిణ్యంగా తొలగించే అవకాశం ఉంటుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది చూడాల్సి అయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర సాధ్యాసాధ్యాలు కూడా ఉంటాయి. సో అది మనకు తెలియదు. ఫ్రీ బస్సు పెడితేనే మహిళల చేత బస్సులు కొనిపించారు. సో ఇలా ఉంటుంది.
కాబట్టి పెన్షన్లు పెంచుతున్నాం అని చెప్పి మరలా కొంతమందిని అకారణంగా ఏదైనా పరిస్థితులు బట్టి వారు బాగానే ఉన్నారు అంటే కొన్ని సర్టిఫికెట్లు కొన్ని మరలా రెన్యువల్ చేయించుకోవాలి. ఇప్పుడు చిన్నప్పుడు ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని మెంటల్ ఇల్నెస్ అని చెప్పి సర్టిఫికెట్ తీసుకొస్తే మరలా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలకి మరలా మెడికల్ టెస్ట్ చేసి తీసుకెళ్తేనే మరలా పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కరెక్ట్ అయ్యాడంటే మరలా పెన్షన్ రద్దు చేస్తారు. ఇలాంటివి కూడా ఉంటాయి కనుక సో పెన్షన్లు ఇలాంటి మెలికలు ఉంటాయి. సో అది గమనించండి. ఎవరికి పెంచుతారంటే ఇలాగా, ఎవరికి పెంచాలంటే ఎలాగా, తీసేసి ఇలాగా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త గ్యాజెట్స్ వచ్చినాయి కొనుక్కోండి, చక్కగా ఆర్డర్ చేసుకుని ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. 10,000 గెలుచుకోండి, చక్కగా మీకు డబ్బులు కూడా ఇస్తాం కొనుక్కున్నందుకు. ఎందుకంటే నేనే ఎదగాలి, మీరు ఎదగాలి. కస్టమైజ్ చాక్లెట్ చేస్తున్నాం. బర్త్డే ఉన్నా, న్యూ ఇయర్ ఉన్నా, ప్రపోజల్ ఉన్నా ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. మేము ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. మీ ఫోటోస్ పేరేసి. Thank you.